Ramana sir, Jamil sir, and my senior, uh, beloved senior teacher, Veda Prakash sir, and my dear brother, uh, Gampa Prasad. Uh, really, we are very much thankful to get honor on behalf of I V F. Uh, really, it is a very great honor to the teaching profession. Teachers, what I believe that teachers are born, they are not made. If a, uh, case is getting failed means lawyer is failed. If a patient is dying means doctor has failed. But if a teacher fails, total nation will be failed. So every profession is created by the teacher only. So we believe that teachers are born, they are not made. Really, I, I, I feel it is a very great honor on behalf of, uh, uh, I V F and, uh, on this, uh, auspicious day, uh, fifth September. I am, uh, very much thankful. My sincere gratitude, my sincere wishes to all the blood team, all the blood team as a teachers. Uh, my sincere gratitude to I V F. Thank you, Balu sir, Jamil sir, Veda Prakash sir, and thank you, uh, uh, Prasad, Gampa Prasad and Venkat Ramana sir. Thank you one and all.
మరి ఈరోజు శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఉపాధ్యాయులంటే కేవలం బోధనకు మాత్రమే పరిమితం కాకుండా సామాజిక బాధ్యతను గుర్తెరిగి సామాజిక సమస్యల కోసం పోరాటం చేస్తూ విద్యార్థులలో సామాజిక విలువలను పెంపొందించడానికి ఆదర్శంగా ఈరోజు కామారెడ్డి రక్తదాతల సమూహం నిలిచింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జమీల్ గారు ఉన్నారు. ఆయన ప్రభుత్వ ఉపాధ్యాయులుగా సంగోజివాడిలో పనిచేస్తూ మరి వ్యక్తిగతంగా ఇరవై ఏడు సార్లు రక్తదానం చేస్తూ ఎన్నో రక్తదాన శిబిరాలను నిర్వహిస్తూ ఈరోజు గొప్ప వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోవడం జరిగింది. మరి మన మధ్యలో డాక్టర్ వేదప్రకాష్ గారు ఉన్నారు. పరిచయం అక్కరలేని పేరు, ఉభయ రాష్ట్రాలకు ఉపాధ్యాయ ఆ, వృత్తికి సంబంధించినటువంటి టీచర్ ఎడ్యుకేషన్ దాంట్లో అగ్రగణ్యులుగా ఉన్నారు. కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షులుగా కొనసాగుతూ ఒకవైపు అసోసియేట్ ప్రొఫెసర్గా బాధ్యతలు ప్రిన్సిపాల్గా నిర్వహిస్తూ నిర్వర్తిస్తూనే తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాలను నిర్వహించడం అనేది జరిగింది. మన మధ్యలో మరి జేఎస్ఎం శ్రీకాంత్ సార్ గారు ఉన్నారు. మరి శ్లోక పాఠశాలను ఏర్పాటు చేసి ఎందరో విద్యార్థులకు మరి ఉపాధ్యాయులకు అవకాశాలను కల్పిస్తున్నటువంటి వారు ఆదర్శంగా నిలిచారు. ఇక్కడ వెంకటరమణ గారు ఉన్నారు. ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తూ మరి ఇరవై ఐదు పైగా సార్లు ఏ నెగిటివ్ రక్తాన్ని రక్తదానం చేస్తూ ఆదర్శంగా నిలిచిన వాళ్ళు ఉన్నారు. మరి నిజంగా ఉపాధ్యాయులు అంటే కేవలం బోధనకు మాత్రమే పరిమితం కాకుండా స్వలాభ స్వలాభం ఎలాంటిది లేకుండా మరి ఆపేక్ష లేకుండా సమాజానికి ఒక ఆదర్శంగా నిలవాలి అనే ఉద్దేశంతో అందరం కలిసికట్టుగా మరి పద్దెనిమిది సంవత్సరాల నుండి వేలాది మంది చిన్నారులలో మరి రక్తదానానికి కావాల్సినటువంటి రక్తదాన శిబిరాలను నిర్వహిస్తూ ఆపదలో ఉన్న వారికి రక్తాన్ని అందజేస్తూ ఈరోజు ఆదర్శంగా నిలవడం అనేటువంటి జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలో పనిచేస్తే ఉపాధ్యాయుడు కానీ, ప్రైవేటు పాఠశాలలు కళాశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయుడికి ప్రత్యామ్నాయం అనేటువంటిది లేదు. ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం ఎంత పెరిగినా ఒక సబ్జెక్టు విషయ జ్ఞానాన్ని పొందగలుగుతారు, కానీ మానవతా విలువలకు సంబంధించిన జ్ఞానాన్ని ప్రత్యక్ష ఉపాధ్యాయుడు మాత్రమే బోధించగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. అలాంటి గొప్ప ఉపాధ్యాయులు ఈరోజు కామారెడ్డి రక్తదాతల సమూహ సభ్యులుగా ఉండడం ఈరోజు దేశానికి గర్వకారణంగా ఉంది. మరి ఉపాధ్యాయులు అంటే ఈరోజు బోధనతో పాటుగా ఒక విలువలు. ఈరోజు నేటి సమాజం మనం చూస్తూ ఉన్నాము, ఎవరికైనా ఆపద వస్తే మనకెందుకులే అని అనుకుంటున్నారు. మరి ఎవరికో మనకు తెలియని వారికి ఆపద వస్తే ఈరోజు అత్యంత విలువైనటువంటి డబ్బుతో కొనలేనటువంటిది ఏదైనా ఉందంటే ప్రపంచంలో అది రక్తదానం మాత్రమే. అలాంటి రక్తాన్ని సకాలంలో అందజేస్తూ స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఇస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. కాబట్టి అందరూ కూడా సమాజ హితం కోసం పనిచేయాలని, అలాంటి ఉపాధ్యాయులు మాత్రమే చరిత్రలో గొప్ప ఉపాధ్యాయులుగా నిలిచిపోతారని తెలియజేస్తూ, మరి ఈ ఐ వి ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డి రక్తదాతల సమూహ మరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా ఉండి రక్తదానం చేస్తున్నటువంటి ఉపాధ్యాయులను ఈరోజు సన్మానించుకోవడం జరిగింది.